ఇప్పుడైందని వార్త, చంద్రబాబుపై బాంబు దాడి కేసులో కీలక వ్యక్తి మరణం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆపరేషన్ కగార్ దూకుడైతే కొనసాగుతోంది. ఛత్తీస్గఢ్ అడవుల్లో తుపాకుల మోత మోగుతోంది. మావోయిస్టులను భద్రతా బలాలు చుట్టుముట్టాయి. దీంతో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. దాదాపు 28 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మరణించినట్లు తెలుస్తోంది. ఇందులో చంద్రబాబు పైన అలిపిరిలో బాంబు దాడి సూత్రధారి నంబాల కేశవరాజు అలియాస్ బసవరాజు మరణించినట్లయితే సమాచారం అందుతోంది. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టులకు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడ్లో భద్రతా బలాలతో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మొత్తం 28 మంది మావోయిస్టులు మృతి చెందారు. పలువురు మావోయిస్టులకు గాయాలైనట్లుగా చెప్తున్నారు. మాద్ ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం అందడంతో బీజాపూర్, నారాయణపూర్, దంతేవాడ భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలోనే మావోయిస్టులు తారసపడి ఎదురుకాల్పులు జరపడం వల్ల భద్రతా దళాలు కూడా ఎదురుకాల్పులు జరిపాయి. అంటే మావోయిస్టులు కాల్పులు జరపడంతో భద్రతా దళాలు ఎదురుకాల్పులు జరిపాయి. ఈ ఎన్కౌంటర్లో మొత్తం 28 మంది మరణించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ ఎదురుకాల్పుల్లో పోలీస్ సహాయకుడు ఒకరు మృతి చెందినట్లు ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయవర్మ తెలిపారు. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు అప్పట్లో అలిపిరి బాంబ్ బ్లాస్ట్కి సంబంధించి చంద్రబాబు నాయుడుకి మీద దాడి విషయంలో అయితే కనుక కీలక వ్యక్తి అని చెప్తున్నారు. అతను కూడా మరణించినట్లు చెప్తున్నారు. బసవరాజు ఉన్నారన్న సమాచారంతో మాది ప్రాంతాన్ని బలగాలు చుట్టుముట్టినట్లు తెలుస్తోంది. ఎందుకంటే నంబాల కేశవరావుపై 1.5 కోటి రివార్డు ఉందని పోలీసులు తెలిపారు. గణపతి రాజీనామాతో పార్టీకి సుప్రీం కమాండర్గా బాధ్యతలను నంబాల కేశవరావు నిర్వహించారు. నంబాల కేశవరావు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా జిఎన్నపేట, తూర్పుగోదావరి జిల్లా విశాఖలో మావోయిస్ట్ పార్టీలో పనిచేశారు. పీపుల్స్ వార్లో వ్యవస్థాపకుల్లో నంబాల కేశవరావు ఒకరు. మావోయిస్ట్ సెంట్రల్ మిలిటరీ కమిషన్ అధిపతిగా కూడా నంబాల కేశవరావు పనిచేశారు. ఇప్పుడు ఈ ఎదురుదాడిలో ఆయన మరణించినట్టు అయితే చెప్తున్నారు.